Hi friends, welcome to Varshith 937 అండి. ఈరోజు అయితే మాకు తదియ గౌరి నోము రేపు ఉంటుందంటే మేము ఈరోజు ముందుగానే దండలు పోసుకుంటాము. దండలు అంటే ముంజడి దండ అంటాము. అవి ఎలా పోసుకోవాలంటే రెండు సమానమైన ముంతలు తీసుకొని వాటి నిండా నీటిని తీసుకొని ఒక సహాయం పడకుండా అలా చేసుకోవచ్చండి. నేనైతే ఫస్ట్ పెద్ద దండ పోస్తున్నా. పెద్ద దండ అంటే అటు 8 పోగులు ఇటు 8 పోగులు మొత్తం కలిస్తే 16 అవుతాయండి. ఇప్పుడు ఎక్కడ చిక్కు పడదు, ఎక్కడ ఏమీ కూడా దారపోగు పోదు. ఒకదాని నుంచి ఒకటి తొందర తొందరగా తీసుకోవచ్చు. ఇలా 8 పోగులే 2 పోసుకుంటాము. అలా పోగులు లెక్క పెట్టుకుంటే ఇటు 8 అటు 8 కలిస్తే 16 పోగులు అవుతాయండి. ఇది ఒక దండ కంప్లీట్ అయినట్టు. 5 పోగులే పోసుకున్నప్పుడు ఒక సైడు 3 ఒక సైడు 2 పోసుకుంటాము. కొమ్మకి 9 లేదా 11 పోగులే కట్టుకుంటాము. ఒక సైడు 6 ఒక సైడు 5, ఇలా 5 మనకు కావాల్సినవి అన్ని దండలు పోసుకుంటాము. మెడలో కట్టుకోవడానికి అయితే పోగు దారం పోసుకుంటాము. ఇలా అటు 8 ఇటు 8 వరుసలు కంప్లీట్ అయిన తర్వాత దారం తీసేస్తామండి. దారము తీసిన తర్వాత ఎలా చిక్కు పడకుండా నీట్గా ఒకదాని నుంచి ఒకటి ఒకటి తీసిన తర్వాత ఒకటి తీసేసి వాటిని సరి సమానంగా చేసేసి ఒక చివర ముడి వేసేయాలండి. అలా ముడులు ఎన్ని అంటే కంప్లీట్గా 16 ముళ్ళు వేస్తామండి. ఇప్పుడు దారము 16 వరుసలైంది. అలాగే ముడులు కూడా 16 వేసేసుకోవాలి. 16 వేసేసుకున్న తర్వాత కౌంట్ చేసుకోవాలి. వాటికి పసుపు రాసుకోవాలి. ఇలా 16 ముళ్ళు కంప్లీట్ అయితేనే ఒక దండ కంప్లీట్ అయినట్టు. 5 పోగులై 9 పోగులై ఏవి పోసుకున్నా కూడా మేమైతే ఇలా 16 అయితే ముడులు వేసుకుంటాము. 16 అనేవి చాలా శ్రేష్టమైనవి. పువ్వులైన 16, కొమ్మలైన 16, ఏవైనా 16 ఆకుల విస్తారాకు, 16 ఆకులు ఈ దండకి ఉత్తరేణి ఆకులు కూడా కట్టుకుంటాము. పాలకొడసాకులు గౌరమ్మ కింద ఇస్తారు కుట్టుకుంటాము. ఇలా కంప్లీట్గా నేనైతే 16 ముళ్ళు వేసేసుకున్నానండి. 16 ముళ్ళు కంప్లీట్ అయిన తర్వాత వీటికి పసుపు రాసుకోవాలి. అలాగే 16 ఉత్తరేణి ఆకులు నీట్గా ఉన్నవి, ఏ రంధ్రం లేకుండా అన్నీ క్లీన్గా చేసేసుకొని ఆకులు తీసుకొచ్చిన తర్వాత కడుక్కున్న తర్వాత వీటికి పసుపు రాసి 16 ఉత్తరేణి ఆకులు కట్టుకోవాలి. ఇలా కట్టుకున్న తర్వాత ఒక దండ కంప్లీట్ అయినట్టు. ఇలా 2 దండలైతే పోసుకుంటాను పెద్దవి. ఒకటి ఇచ్చేటందుకు, ఒకటి మనకి, ఒకటి వాయనంగా ఇచ్చే వాళ్ళకి చేతికి కట్టాలండి. ఒకటి మనం తీసుకొని కట్టుకోవాలి. ఇది తాళిబొట్టుకి మేము కట్టుకుంటాము. ఇప్పుడు కంప్లీట్గా టోటల్గా 16 ముడులైతే అయిపోయినాయి. వీటికి మనం పసుపు రాసేసుకొని ఆకులు కట్టుకుంటే దండ కంప్లీట్ అయినట్టండి. ఇది మన చేతి సైజు చూసుకోవాలి. పెద్దగా చేసుకుంటే కూడా తాళి కట్టుకుంటాం కదా, బాగా పెద్దగా అనిపిస్తుందండి. నా ఈ ముడులన్నీ ఒకసారి కౌంట్ చేసేసుకున్నాను, 16 అయినాయా లేవా అని. ఒకటి తక్కువ ఉంటే మళ్ళీ వేసేసుకుంటున్నానండి. ఇలా 16 చేసుకున్న తర్వాత వాటికి పసుపు రాసి ఉత్తరేణి ఆకులు 16 కట్టుకుంటాం. ఏ దండకైనా సరే 16 కట్టుకోవాలండి. ఇది ముంజడి దండ తయారు చేసే విధానం. ఇలా పెళ్లి నోముకైతే 16 దండలు కూడా పెద్దయ్యే పోసుకోవాలండి. మామూలుగా మేమైతే ఇప్పుడు 5 పోసుకుంటాము. పెళ్లి నోము కొత్తగా పెళ్ళైన జంటకైతే ఖచ్చితంగా పెద్దయ్యే 16 పోసుకోవాలని ఉంటుంది. 16 16 కట్టుకోవాలి. ఇలా పసుపు రాసేసి నేనైతే వాటికి ఉత్తరేణి ఆకులు కట్టేసుకున్నాను. మీరు కూడా ఇలానే దండలు పోసుకుంటారా? మీరు తదియ గౌరీ నోమి ఎలా చేస్తారో ఒకసారి కమెంట్ చేయండి. మీకు ఇలాంటి ఆచారం ఉందా? మాకైతే ఒకసారి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి. Please like to our channel.
నిజంగా నేనేనా ఇలా నీ జతలో ఉన్నా? ఇదంతా ప్రేమేనా? ఎన్నో వింతలు చూస్తున్నా. ఎదలో ఎవరో చేరి అన్నీ చేస్తున్నారా? వెనకే వెనకే ఉంటూ నీపై నన్నే తోస్తున్నారా?
నేను పోసుకున్న దండ అండి. ఆకులు ముడేసిన తర్వాత కంప్లీట్ అయింది.
హరే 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 హరే.
ఇలా అన్ని దండలు పోసుకోవాలండి. పెద్ద అయితే 2, మీ.